ఒంగోలు నగరం 15వ డివిజన్ రామ్నగర్ నందు 60 లక్షలతో రాంనగర్ గ్రీన్ బెల్ట్ అభివృద్ధి పనులకు ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ ముఖ్య అతిథిగా హాజరై శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో నగర mayor Gangada Sujatha, corporator Gopi, division అధ్యక్షులు గడ్డం ఆదినారాయణ మరియు టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అధికారులు పాల్గొన్నారు.
ఒంగోలు గడ్డ మీద తెలుగుదేశ సైన్యమా, జనబలమే తన బలమని సాగిన జన ఖడ్గమా, జనబలమే తన బలమని సాగిన జన ఖడ్గమా. దామచర్ల జనార్దను అన్నే మన ధైర్యము, నిరుపేదల గడపల్లో వెలిగే చిరుదీపము, నిరుపేదల గడపల్లో వెలిగే చిరుదీపము. తాత ఆంజనేయులు ఆశయ పంటవో, పేదల కలిని తీర్చిన పెరుగన్నమో, పేదల కలిని తీర్చిన పెరుగన్నమో. నమ్మిన జెండ కింద నడక నేర్చి ఎదిగినోడు, చంద్రన్న విలువలను ప్రాణంగా నమ్మినోడు, చంద్రన్న విలువలను ప్రాణంగా నమ్మినోడు. న్యాయం ఊపిరిగా సేవే మార్గంగా, న్యాయం ఊపిరిగా సేవే మార్గంగా. ఒంగోలు ప్రాంత ప్రజల రుణం తీర్చుకున్నవాడు, తెలుగుదేశం జెండా పేదల అండాదండ, జనార్దనన్న అంటే ప్రగతికి నిండుకుండా.
15వ డివిజన్లో ఏదైతే గ్రీన్ బెల్ట్ ఉందో, ఈ రామ్నగర్కి సంబంధించిన గ్రీన్ బెల్ట్ అంతా కూడా 14, 19లో మనమంతా కూడా ఫెన్సింగ్ అదంతా కూడా చేశారు. మా ఉద్దేశం కూడా అప్పుడు కూడా ఏంటి అంటే మొత్తం గ్రీనిష్ చేసి ప్లాంటేషన్ వేసి ఇక్కడ ఉండే ఈ ప్రాంతంలో ఉండే వాళ్ళు, అపార్ట్మెంట్లో ఉండే వాళ్ళు కూడా ఈవినింగ్ పూట వాకింగ్ చేసుకున్న ముసలి వాళ్ళు, పెద్దవాళ్ళంతా కూడా అక్కడ వచ్చి కూర్చునేటట్టు ఒక ఉండేటట్టుగా దాన్ని అన్నీ కూడా చేద్దాం అనుకున్నాం. ఆ టైంలో సగం చేయగలిగాం. ఇప్పుడు మిగతాది ఈరోజు పెట్టారు, ఒక 60 లక్షలు పెట్టారు, పనులు మొదలు పెట్టారు. అంతా కూడా ఈ రోడ్డు ఏదైతే గ్రీన్ బెల్ట్ ఉందో గ్రీన్ బెల్ట్ మొత్తం కూడా ఒక ప్లాంటేషన్ తోటి ఒక మంచి పార్క్ మాదిరి ఇవన్నీ కూడా చేయడానికి నిర్ణయాలు తీసుకున్నాం. మన ఉద్దేశం ఒకటే, ప్రజలకి ఎక్కడా కూడా ఈ అపార్ట్మెంట్లోనే మేము పార్కులు కూడా డెవలప్ చేస్తుంది. అందుకే అపార్ట్మెంట్లో ఉండి ఉండి ఆ 2 బెడ్రూముల్లోనే పెద్దవాళ్ళు ఉండి ఉండి వాళ్ళకి ఇసుకు లేకుండా పొద్దున ఒక గంట, సాయంత్రం ఒక గంట వచ్చినప్పుడు మళ్ళీ ట్రాఫిక్లోనో ఇవన్నీ తిరగకుండా మనకుంటే ప్లేసెస్లో అన్ని ప్లేసెస్లో పార్కులు కూడా డెవలప్ చేసింది. అందుకే ఆ పార్కుల్లోకి వచ్చినప్పుడు కాసేపు వాళ్ళు నడవటానికి కానీ, కాసేపు పక్కన మిత్రులతో మాట్లాడుకోవటానికి కానీ, లేకపోతే ఏదైనా విషయాలు చర్చించుకోవటానికి అన్ని అవకాశాలు ఉంటాయి. ఆ ఇంట్లో కూర్చొని ఉండేలేక ఉంటారు కాబట్టి ఇలాంటివన్నీ కూడా గ్రీన్ బెల్ట్, అదేవిధంగా బ్యూటిఫికేషను ఇవన్నీ కూడా పెట్టాం. దాన్ని కూడా తొందరలోనే ఇది కూడా కంప్లీట్ చేస్తారు. ఇంకా కూడా ఎక్కడైతే ప్లాంటేషన్స్ కానీ ఇవన్నీ కూడా అవి కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి మొదలవుతూ ఉన్నాయి. అవన్నీ ఏదైనా మేము అనుకున్నది టార్గెట్ 6 మంత్స్ అనుకున్నాం. ఈ 6 మంత్స్ లోపల ఖచ్చితంగా ఈ సర్కిల్స్ కానీ, ప్లాంటేషన్ కానీ, డివైడర్ పెయింటింగ్స్ కానీ, ఇవన్నీ కూడా పార్క్స్ కానీ ఇవన్నీ కూడా పూర్తిగా డెవలప్ చేయడానికి దాని మీద చర్యలు తీసుకుంటున్నాం. తప్పకుండా ఒంగోలు అనేది మార్పు రావాలి, ప్రజలకు అన్ని విధాలు కూడా సౌకర్యంగా ఉండాలనేదే మా ఉద్దేశం. ఈరోజు ఈ నెలలోనే డ్రింకింగ్ వాటర్ది కూడా టెండర్కి పిలుస్తూ ఉన్నాం. దగ్గర దగ్గర అమృత్ 2లో 410 కోట్లతోటి పాత పైప్ లైన్లు అన్నీ కూడా మార్చి కొత్త పైప్ లైన్లు ఏదైతే 1.5 ఇంచు పైప్ లైన్ ఉన్నాయో అది 25-30 సంవత్సరాల ముందు వేసిన పైప్ లైన్లు, అవి లీకేజెస్ రావటం, అదేవిధంగా మురికి వాటర్ దాంట్లోకి వెళ్ళటం, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. దాన్ని అన్నీ కూడా కరెక్ట్ చేసి మళ్ళీ ఒక 30-40 సంవత్సరాల వరకు ఇబ్బంది లేకుండా ఉండేదానికి ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నాం. పైప్ లైన్తో పాటు డిస్ట్రిబ్యూషన్ కూడా ఈరోజు టౌన్ కూడా ఎక్స్పాండ్ అయింది కాబట్టి ఓవర్ హెడ్ ట్యాంక్స్ కానీ, ఫిల్టర్ బెడ్స్ కానీ ఇవన్నీ ఏ ఏరియాకి ఆ ఏరియా డిస్ట్రిబ్యూషన్ కూడా కరెక్ట్గా ఉండే విధంగా ఇవన్నీ కూడా ఈ టెండర్ మొదలు పెడితే మనకు ఒక సంవత్సరం 1.5 సంవత్సరం లోపల అన్ని ప్రాంతం అంతా కూడా ప్రతిరోజు మంచినీళ్ళు ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ సమ్మర్లో కూడా డ్రింకింగ్ వాటర్ ఎక్కడా కూడా ఇబ్బంది రాకుండా ఉండటానికి అవసరమైతే ట్యాంకర్స్ ఎన్ని కావాలంటే అన్ని పంపించడానికి కూడా అన్నీ కూడా ప్రికాషన్స్ తీసుకుంటున్నాం. ఏదైతే అమృత్ 1లో మన గుండ్లకమ్మ నుంచి పైప్ లైన్లు వేసామో, ఈరోజు ఇంకా రామతీర్థం నుంచి సాగర్ నీళ్ళు వదలలేదు కాబట్టి ప్రస్తుతానికి గుండ్లకమ్మ వాటరు మనం పంపింగ్ చేసుకుంటా ఉన్నాం. గుండ్లకమ్మ వాటర్ వచ్చి అది గ్రీనిష్ వాటరు, అది అందులో కూడా థిక్నెస్ ఎక్కువగా ఉంటుంది. దానివల్ల కొంత గ్రీన్ వాటర్ కూడా అందరికీ రావటం, గ్రీన్ కలర్లో ఉన్నాయని చెప్పేసి కూడా అందరూ కూడా కంప్లైంట్లు వస్తూ ఉన్నాయి. దాన్ని కూడా మొన్న ఇరిగేషన్ వాళ్ళతోటి కానీ అదేవిధంగా వాళ్ళ ఎన్ఎస్బి వాళ్ళతో కూడా మాట్లాడాం. మాట్లాడి దీన్ని ఏ విధంగా ప్యూరిఫై చేయాలి, ఏ విధంగా చేస్తే బాగుంటుందో దాన్ని కూడా చూస్తున్నాం. ఖచ్చితంగా ప్యూర్ వాటరు ఆన్ టైంకి ఇవ్వాలనేదే మన ఉద్దేశం. మార్నింగ్ 4 to night 10-11 కల్లా టౌన్లో అన్ని ప్రాంతాల్లో ఇవ్వడానికి కూడా కొంచెం స్ట్రీమ్లైన్ చేసుకున్నాం. ఇంకా కూడా ఇవన్నీ ఏదైతే ఉందో డ్రింకింగ్ వాటర్ కూడా ఎక్కడ కూడా ఇబ్బంది రాకుండా దాని చర్యలు కూడా తీసుకుంటా ఉన్నాం. ఇది ఒకరోజు వన్ డేలో జరిగేది కాదు కాబట్టి దాన్ని స్టెప్ బై స్టెప్ దాన్ని ప్రికాషన్స్ తీసుకుంటూ దాన్ని ముందుకు తీసుకెళ్లే కార్యక్రమాలు కూడా చేయడం జరుగుతూ ఉందని చెప్పి కూడా మీకు తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి ఇంకా కూడా ఏదైతే ఉన్నాయో పెండింగ్లో ఉన్నాయో దాన్ని కూడా టిడ్కో హౌసెస్ కూడా అందరూ అడుగుతున్నారు. టిడ్కో హౌసెస్ కూడా స్టేట్లో ఉండేవి 70% అది కంప్లీట్ అయినాయి. మన దగ్గర ఉండేది కూడా 80% కంప్లీట్ అయింది. 80%ది కూడా మన వచ్చి ఎస్టిమేషన్ వేసుకొని వెళ్ళారు. ఓవరాల్గా స్టేట్లో ఎన్ని కోట్లు కావాలి, ఎంత అవుతుంది అని చెప్పి కూడా బడ్జెట్ వేసారు. ఆ బడ్జెట్ వేసిన తర్వాత టెండర్కి పిలుస్తారు. పిలిచిన తర్వాత ఇమీడియట్గా పని మొదలు పెట్టేటప్పుడు ఎవరైతే డబ్బులు కట్టారో, ఎవరైతే ఆ రోజు దానికోసం కట్టారో దాన్ని తప్పకుండా కూడా మళ్ళీ వాళ్ళకి వచ్చేటట్టుగా ఎవరైతే డబ్బులు వెనక్కి తీసుకున్నారో వాళ్ళకి ఆల్టర్నేట్ చూసే విధంగా దాన్ని కూడా చర్యలు తీసుకుంటున్నాం. తప్పకుండా టిడ్కో హౌసెస్ కూడా తప్పకుండా వాళ్ళందరికీ కూడా అలాట్ చేసిన వాళ్ళందరికీ ఇస్తాం. కాకపోతే పాపం 5 సంవత్సరాలు అయింది, 75,000 కట్టారు. దానికి కూడా తగ్గించడానికి ఎట్లా తగ్గియాలా ఏందనేది కూడా చూస్తున్నాం. ఇంకోటి ఏంటంటే దురదృష్టకరం ఏంటంటే వాళ్ళ దగ్గర కూడా లోన్లు ఇప్పి తీసుకొని బలవంతం చేసి లాస్ట్ టైము దాంట్లో వచ్చిన స్టేట్ మొత్తం వచ్చే ఒక 20 కోట్లు అవ్వచ్చు, 25 కోట్లు అవి కూడా ఆ సైకో జగన్ రెడ్డి దాన్ని కూడా వాడేసుకున్నాడు. కనీసం ఆ డబ్బులు తీసుకొని ఏమైనా కట్టడానికన్నా ఉపయోగించాడంటే దాన్ని కూడా వాళ్ళ. ఈరోజేమో నెల నెల ఆ పేదవాళ్ళు ఆ టిడ్కో హౌసెస్ కోసం అని చెప్పి కట్టుకుంటే వాళ్ళ దగ్గర మళ్ళీ నెలకి 1200 1500 వాళ్ళకి మళ్ళీ ఇంట్రెస్ట్ వస్తుంది బ్యాంక్ వాళ్ళ దగ్గర నుంచి, బ్యాంక్ నోటీసులు వస్తుంది. ఈరోజు దానివల్ల వేరే బ్యాంక్కి ఏదైనా లోన్ తీసుకుందామంటే వీళ్ళ సిబిల్ రేటు బాగలేదని చెప్పేసి బ్యాంక్ వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు. ఈరోజు బీసీలోనో ఎస్సీలోనో తీసుకోవాలంటే సిబిల్లో వీళ్ళది అది కట్టలేదు మీరు అని చెప్పేసి తప్పు చూపిస్తుంది. దాన్ని కూడా ముఖ్యమంత్రి గారి దగ్గర తీసుకెళ్ళాం. దాన్ని కూడా ఎవరికి ఇబ్బంది లేకుండా దాన్ని కూడా బ్యాంకుది కూడా ఏది మాఫీ చేయటమా ఏం చేయటం అనేది కూడా ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంటుంది. ఆ నిర్ణయం తీసుకున్న తర్వాత వాళ్ళకి ఇబ్బంది లేకుండా దాన్ని కూడా చేయటం ముందుకు వెళ్తుంది. ఇంకా ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా పట్టాలు మేమైతే ప్రామిస్ చేసామో 2 సెంట్ల పట్టాలు కూడా మిగతా వాళ్ళకి ఎవరికైతే లేదో అందరికీ ఇస్తాం. మేము ఆల్రెడీ కూడా ప్రతి ఇంట్లో కూడా డోర్ టు డోర్ సర్వే చేసుకున్నాం. డోర్ టు డోర్ రిపోర్ట్ కూడా మన దగ్గరకు ఉంది. ఎవరెవరికి ఆ ఇంట్లో పెన్షన్ లేదు, ఎవరు బాడుగ ఇంట్లో ఉంటున్నారు, ఎవరైతే రేషన్ కార్డ్స్ లేవో, ప్రభుత్వం నుంచి పథకాలు రాకుండా ఇబ్బంది ఉన్నాయో ఇవన్నీ కూడా డేటా కూడా ఉంది. దాని ప్రకారంగా వాళ్ళకి రేషన్ కార్డులు కానీ పెన్షన్స్ కూడా తొందరలోనే ఇస్తున్నాం కాబట్టి హౌస్ సైట్స్ కూడా వాళ్ళందరికీ ఇచ్చి వాళ్ళు కూడా ఉండి కట్టుకునే విధంగా దాన్ని కూడా ముందుకు తీసుకెళ్లే కార్యక్రమాలు కూడా చేపడతా ఉన్నాం. కాకపోతే ఒక్కోటి ఒక్కోటి చేసేటప్పుడు కొంచెం టైం పట్టినా కూడా అన్నీ కూడా బాగుండేటట్టుగా అన్ని విధులుగా కూడా ప్రజలు సంతోషంగా ఉండే విధంగా అన్ని కార్యక్రమాలు కూడా చేపడుతున్నామని చెప్పి కూడా తెలియజేస్తున్నాం.
15వ డివిజన్లో ఎన్క్యాప్ ఫండ్స్తో మరి గ్రీన్ బెల్ట్ని ఇది ఎప్పటి నుంచో మా యొక్క కళ, మన గౌరవ ఎమ్మెల్యే గారు వారి చేతుల మీదుగా 60 లక్షల రూపాయలతోటి గ్రీన్ బెల్ట్ని స్టార్ట్ చేయడం, అలాగే శరవేగంగా కూడా పనులు పూర్తి చేయడానికి మరి తగిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అలాగనే మనకి ఇక్కడ ఈ సంవత్సరం అయితే మరి 15th finance commission ద్వారా వచ్చిన ఫండ్స్ కానివ్వండి, ఎన్క్యాప్ ద్వారా వచ్చిన ఫండ్స్ కానివ్వండి, అలాగే మా ఎమ్మెల్యే గారు తీసుకొచ్చిన స్పెషల్ ఫండ్స్ కానివ్వండి, మొత్తానికి ఏదైనా కూడా అలా వనుడా నుంచి కూడా మనకు ఒక 13 కోట్ల రూపాయల ఫండ్స్ రాబోతున్నాయి. ఇవన్నీ కూడా మరి మా ఎమ్మెల్యే గారు అన్ని రకాలుగా కూడా బ్యూటిఫికేషన్ కానివ్వండి, అలాగే ప్లాంటేషన్ కానివ్వండి, పార్కుల డెవలప్మెంట్ కానివ్వండి, ఇవన్నీ కూడా చేసేదానికి వారికి ఎప్పటి నుంచో వారి ఆదేశాలు జారీ చేస్తున్నారు. కాబట్టి మరి మా యొక్క మున్సిపల్ సిబ్బంది కూడా మరి ఇంజనీరింగ్ సెక్షన్ వాళ్ళు మా యొక్క కమిషనర్ గారి ద్వారా అన్ని విషయాలను కూడా మరి శీఘ్రంగా వారు చెప్పిన పనులను కూడా చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము. అలాగే ప్రజలు ఇంకా ఏదైనా ఇబ్బందులు పడినా, అంటే ఇప్పుడు మా సార్ చెప్పినట్లుగా మరి వాటర్ విషయంలో కూడా కొంత గ్రీనరీగా వస్తుంది, అది వాసన వస్తుందని చెప్పేసి కొన్ని కంప్లైంట్స్ రావడం జరుగుతుందండి. అయితే ఇప్పుడు మనకి అక్కడ స్టాగ్నేట్ అయిన వాటర్ కాబట్టి ఖచ్చితంగా కూడా కలర్ చేంజ్ అవ్వడం ఉంటుంది. దాన్ని కూడా కలర్ వైట్గా రావడానికి కూడా తగిన చర్యలు తీసుకుంటున్నాము. త్వరలోనే మరి యొక్క ప్రాబ్లం కూడా రెక్టిఫై చేసి అందరికీ కూడా నీళ్ళు అందించే విధంగా చర్యలు తీసుకోవడం, అలాగే మన యొక్క ఒంగోలు నగరాన్ని అంతా కూడా సుందరీకరణ చేసే దాని విధంలో కూడా మేము అన్ని రకాల కూడా చర్యలు తీసుకుంటామని చెప్పి తెలియజేసి సెలవు తీసుకుంటాం.
మన 15వ డివిజన్లో రామ్నగర్లో ఉన్న 1వ లైన్ నుంచి 10వ లైన్ వరకు ఉన్న గ్రీన్ బెల్ట్ని అభివృద్ధి పరిచే కార్యక్రమంలో విచ్చేసినటువంటి మన ఎమ్మెల్యే గారు, అదే మేయర్ గారు మంగాడి సుజాత గారు, కమిషనర్ గారు, వీళ్ళందరికీ అభినందనలు తెలియజేస్తున్నాము. మన గ్రీన్ బెల్ట్కి ఎమ్మెల్యే గారు చొరవతో దాదాపు 50 లక్షల రూపాయలు ఈరోజు కేటాయించారు. ఈ 50 లక్షల రూపాయలతోటి మన అభివృద్ధి ఒక 3 బాక్సులు 4 బాక్సులు రెడీ అవుతున్నాయి. మిగతాయి కూడా వచ్చే ఎన్క్యాప్ నిధులతో పాటు తప్పకుండా చేస్తామని హామీ ఇచ్చున్నారు. ఎమ్మెల్యే గారు 2014-19లో ఈ నిరుపయోగంగా ఉన్న ఈ స్థలాన్ని ఫెన్సింగ్ వేయించి ఆ రోజు సేవ్ చేశారు. తదుపరి కాలంలో ఏంటంటే చాలా ఆక్రమణలు గురైంది. ఆ ఆక్రమణలు తొలగించడానికి నేను కౌన్సిలర్, కార్పొరేటర్ అయిన దగ్గర నుంచి పోరాడుతున్నాను. ఒక 4 సంవత్సరాలు ఏదో చిన్న చిన్న వర్కులు అయితే చేయగలిగాం, కానీ పూర్తి ప్లెడ్జెడ్గా వాళ్ళని ఈరోజు వెకేట్ చేయించి గ్రీన్ బెల్ట్ని అభివృద్ధి పరచడానికి ఎమ్మెల్యే గారు చొరవ ఎంతో ఆనందదాయకంగా ఉంది. ఈ సందర్భంగా వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా 30 అడుగుల రోడ్ను ఆక్యుపై చేసిన బిలాల్ వారి వారి ఆక్రమణలు కూడా తొలగిస్తామని ఎమ్మెల్యే గారు హామీ ఇచ్చారు. కాబట్టి ఈ సందర్భంగా ఆయన కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ సందర్భంగా వచ్చేసిన అందరికీ కూడా అభివృద్ధి కార్యక్రమంలో సహకరించినటువంటి పార్టీ నాయకులు, మరి అదేవిధంగా మిగతా మున్సిపల్ సిబ్బంది అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజా రాజధాని అమరావతికి అతి దగ్గరలో ల్యాండ్ పూలింగ్ పొలాలకు ఆనుకుని inner ring road Amaravati Anantapur express హైవేకి, అమరావతి రైల్వే లైన్ కాజా టోల్ ప్లాజాకి అతి దగ్గరలో, తాడికొండ నుండి కంటేర్ మెయిన్ రోడ్ ఫేసింగ్ లో ఆంధ్రప్రదేశ్ సిఆర్డీఏ అనుమతి పొంది డెవలప్మెంట్ చేసిన మా వెంచర్లో 200 గజాల నుండి ప్లాట్స్ సరసమైన ధరల్లో కలవు. సదరన్ డెవలపర్స్ వారి ఫార్చ్యూన్ ఎవెన్యూ వెంటనే ఇళ్లు కట్టుకొనుటకు అనువైన venture. Tadikonda to Kanter road, beside Tadikonda houses, Tadikonda, Amaravati. APCRDA approved. 40 అడుగుల తార్ రోడ్లు, ఓపెన్ డ్రైనేజీ, వెంచర్ చుట్టూ కాంపౌండ్ గోడ, డిసైన్డ్ ఆర్చ్, రోడ్డుకి ఇరువైపులా చెట్లు, walking track, children park, open gym, solar fencing, ప్రతి ప్లాట్కి నేమ్ బోర్డు, మంచినీటి సదుపాయం, 24/7 security, clear title, spot registration, 100% vastu. వివరాలకు project office, villa number 1, Maitri homes, Tadikonda cross road, Guntur. Cell 9949948949.